Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. 35 మీటర్ల రక్షణ వలయం, లక్షలాది మొఘల్ సైన్యం, 13 ఏళ్ల బాలుడి విశ్వరూపం. Sahibzada jujhar singh మొఘల్ సామ్రాజ్యాన్ని వణికించిన 13 ఏళ్ల సింహం. విశాలమైన మొఘల్ సైన్యం గుండెల్లోకి దూకి కేవలం 35 మీటర్ల వెడల్పున్న వృత్తాకార స్థలాన్ని కాపాడుకోవడం కోసం sahibzada jujhar singh చూపిన ధైర్యం అత్యంత చిన్న వయసులో, అంటే 13 ఏళ్ల వయసులోనే తన తండ్రి guru gobind singh జీ కళ్ళ ముందే వీరమరణం పొందడానికి ఆయన సిద్ధపడ్డారు. చమ్కౌర్ యుద్ధంలో ఆయన చూపిన పరాక్రమం, తెగువ భారతదేశ చరిత్రలో ఒక ప్రకాశవంతమైన యోధుణ్ణి గుర్తు చేసింది. అలాంటి స్ఫూర్తిని నిలిపింది. చరిత్రకారులు జుజూర్ సింగ్ ని తరచుగా మహాభారతంలోని అభిమన్యుడితో పోలుస్తారు. పద్మవ్యూహంలో ఒంటరిగా పోరాడిన యువ యోధుడు అభిమన్యుడు. చమ్కౌర్ యుద్ధంలో కూడా జుజూర్ సింగ్ లో అలాంటి సంకల్పాన్ని మొఘలులు చూశారు. అసాధ్యమైన పరిస్థితులకు ఎదురు నిలిచే పట్టుదల, చివరి శ్వాస వరకు ఒక పవిత్ర స్థలాన్ని రక్షించాలనే దృఢ సంకల్పాన్ని, దృఢ నిర్ణయాన్ని వాళ్ళ కల్లారా చూశారు. సిక్కు ప్రఖ్యాత చరిత్రకారుడు రతన్ సింగ్ భాంగు తన ముఖ్య గ్రంథం ప్రాచీన్ పంత్ ప్రకాష్లో అర్జునుణ్ణి రక్షించడానికి అభిమన్యుడు ఎలా పోరాడాడో అలాగే జుజూర్ సింగ్ గురు గోవింద్ సింగ్ జీని కాపాడడానికి పోరాడాడని రాశారు. 125వ పేజీలో ఆయన ఈ భావోద్వేగ వ్యాఖ్యాన్ని పొందుపరిచారు. యుద్ధభూమిలో తండ్రి మరణాన్ని ఎదుర్కొంటున్నప్పుడు కుమారుడు ఎలా సజీవంగా ఉండగలడు? ఈ మాటలు ఆ యువ సాహిబ్జాదా త్యాగానికి సిద్ధంగా ఉన్న మనస్తత్వాన్ని తెలియజేస్తాయి. 1704 డిసెంబర్లో జరిగిన చమ్కౌర్ యుద్ధంలో తన అన్నయ్య సాహిబ్జాదా అజిత్ సింగ్ వీరమరణం పొందిన తర్వాత జుజూర్ సింగ్ తన తండ్రి వద్దకు వెళ్లి యుద్ధంలోకి వెళ్ళడానికి అనుమతి కోరారు. నన్ను చిన్నవాడినని పిలవకండి, నేను మీ సింగ్ అంటే సింహాన్ని. నా సోదరుడు వెళ్ళిన చోటికి నన్ను వెళ్ళనివ్వండి. గురువు నామాన్ని జపిస్తూ శత్రువుని ఎదుర్కొంటూ నేను మరణాన్ని కలుసుకుంటాను అని ఆయన అన్నారు. గురు గోవింద్ సింగ్ అనుమతి ఇవ్వడంతో ఆ 13 ఏళ్ల సింహం భయం లేకుండా మొఘల్ సైన్యంపై దూకింది. ఇక ఆ తర్వాత జరిగింది శత్రువులను ఆశ్చర్యపరిచింది. కేవలం కొద్ది మంది సిక్కు సైనికులతో కలిసి ఆ 13 ఏళ్ల బాలుడు మొఘల్ సైన్యం మధ్యలో ఒక అభేద్యమైన వృత్తాకార రక్షణ వ్యూహాన్ని ఏర్పరిచారు. ఆ వలయంలో ప్రవేశించడానికి ప్రయత్నించిన ప్రతి మొఘల్ సైనికుడు బాణాలు, ఈటెలు, కత్తుల దెబ్బకు బలయ్యాడు. మొఘల్ సైన్యం పట్టు బిగించిన జుజూర్ సింగ్ తన ఖండ అంటే రెండు అంచులున్న కత్తిని జులింపించి పొలాన్ని చీల్చుకుపోయే తుఫానులా శత్రువుల వరుసలను నరికేశాడు. చిన్న వయస్సు యోధుడైన ఆయన్ని చూపిన ఈ ధైర్యం అత్యంత అనుభవజ్ఞులైన మొఘల్ దళాలను సైతం ఆశ్చర్యపరిచింది. తాను ఇచ్చిన మాట ప్రకారం sahibzada jujhar singh మొఘల్ సైన్యానికి దెబ్బ మీద దెబ్బ ఇచ్చిన తర్వాతే వీరణ మరణం పొందారు. శత్రువుల నుంచి ఆయన శరీరానికి తగిలిన ప్రతి దెబ్బ ఎదురుగా గుండెలపైన తగిలింది, కానీ వెనుక వైపు ఒక్క దెబ్బ కూడా పడలేదు. అంటే యుద్ధం సమయంలో కనీసం వెనుతిరగలేని ధైర్యం ఆ బాలయోధుడిది. కేవలం 13 ఏళ్ల వయసులోనే ఆయన అఖండమైన స్ఫూర్తి ఎలా ఉంటుందో చూపించారు.
Guru Gobind Singh Ji కుమారుడైన ఆయన ఉరుములా పోరాడి వీరుడిలా నేలకొరిగిన ఆయన వారసత్వం లెక్కలేనన్ని తరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంది. ఆయన పేరు ధైర్యం, త్యాగం మరియు తిరుగులేని విశ్వాసాలకి శాశ్వత చిహ్నంగా మిగిలిపోయింది. ఇలాంటి వీరుల గురించి ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకే వీడియో చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రోజు చెప్తున్నామండి, R Voice, R Voice Political and R సంస్కృతి అంటే ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రిప్షన్ చాలా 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 తక్కువగా ఉంది. పొలిటికల్ సంస్కృతిని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎందుకంటే అవి కనిపించట్లేదా, మీ దాకా రావట్లేదా నాకు అర్థం కావట్లేదు. వీడియోస్ అయితే చూస్తున్నారు, మరి చూసినప్పుడు ఒక సబ్స్క్రిప్షన్ చేయడానికి ఏమవుతుందండి? మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బల, ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. So please subscribe our group of channels and content ప్రతిదీ ఒకటి దేశహితం, సమాజ హితం కోసమే ఉంటుంది. సో షేర్ చేయండి. ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.